Hello friends, welcome to our channel M S vlog Telugu. ఏం ఫ్రెండ్స్, మా అమ్మడికి హెల్త్ ఖరాబ్ అయింది. కొంచెం హెల్త్ కండిషన్ చాలా సీరియస్ ఉంది. ఎట్లుందంటే ఆయనకి బ్లడ్ చాలా తక్కువ ఉంది. బ్లడ్ అనేది సరిగా లేదు. మినిమం ఎంత ఉండాలంటే ఒక మనిషికి వచ్చేసి థర్టీన్ పాయింట్స్ పైన ఉంటే మనిషి యాక్టివ్నెస్ ఉన్నట్టు ఉన్నట్టు మినిమం వచ్చేసి ఒక థర్టీన్ పైన ఉండాలి. కానీ వానికి బిలో యావరేజ్ అంటే సిక్స్ పాయింట్సే ఉంది. మన బ్లడ్ గ్రూప్ వచ్చేసి బి పాజిటివ్. అతని బ్లడ్ గ్రూప్ వచ్చేసి B positive plus B positive B plus B positive. ఎవరైనా ఉంటే సహకరించగలరు, కామెంట్ చేయండి. కామెంట్ కామెంట్లో ఫోన్ నెంబర్ పెట్టండి, నేను తీసేసుకుంటా. ఒక two day one two three డేస్లో కావాలని చెప్పారు డాక్టర్స్, బి పాజిటివ్ బ్లడ్. అందుకనే వీడియో చేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఎవరైనా ఉంటే చెప్పండి, ట్రై చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, మా వాడు పనుకున్నాడు. బ్లడ్ లేదు, చాలా సిక్స్ పాయింట్సే ఉంది. అంటే మినిమం ఒక థర్టీన్ పైన ఉండాలి, థర్టీన్ ఉండాలి మంచిగా అనేది. ఒక ఎయిట్ పాయింట్ ఉన్నా ఎలాగో అలాగా ఫుడ్ వల్ల రికవరీ కావచ్చు అని చెప్పారు డాక్టర్లు. అందుకని ఇప్పుడు బ్లడ్ డొనేషన్ కోసం వెతుకుతున్నాం మేము. సరే, మీరు కూడా ఎవరైనా ఉంటే ట్రై చేయండి. కామెంట్లో ఫోన్ నెంబర్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, నేను స్క్రీన్ పైన నా ఫోన్ నెంబర్ ఇస్తాను, ఎవరైనా ఉంటే కాల్ చేయండి నా నెంబర్కి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం.